గిఫ్ట్స్ ఏంది అనుకుంటున్నారా, ఏందో రెడీ అయ్యాను అనేసి. ఇదైతే గిఫ్ట్స్ అండి. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది, అక్కడికి వెళ్తానికి ఉంది. మా బర్త్డే అమ్మాయిది కేక్.
हाय बोल दिया तो किधर जाना, हाय बोल।
ఏదో అంటారు చూసారా, ఏడుస్తా పేచి పెడతా ఉంటారు. తను కూడా వచ్చారు మా జాతి రత్నాలు. మా అబ్బాయి
తడిసిపోయాం, తలుపులన్నీ వేసాం మేము.
Hi guys, my name is Uppal Balu.
Hi guys, my name is Bavatla Durga.
ఉన్నారండి.
మా పెద్దక్క రెడీ అయింది, సినిమాకి వెళ్తాను. బ్యాచ్ చూసారు కదా, రెండు photo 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 photo.
కానీ మీరు నెగిటివ్ రివ్యూలు ఇస్తే మీ మీద ఒట్టే.
అయితే తింటుంది మా అమ్మాయి. అదేదో లబ్బర్ సాగినట్టు సగం మంది అయితే వెళ్ళిపోయారండి ఒక ఆటోలో తిన్నోళ్ళు. ఇంకా మా అబ్బాయికి అయితే సరిపోలేదు. నాకైతే చాలా బాగా అయితే వచ్చిందండి. ఇదేనండి వాళ్ళు. హాయ్ అండి, ఇదైతే శనివారం సాయంత్రం బ్లాగ్ అండి. ఇప్పుడు అయిందండి నాకు ఇవాళ రేపు అనుకుంటా బ్లాగ్ ఎడిటింగ్ చేసి పెడతానికి. ఇంకా ఇవాళ కూడా చుట్టాలైతే వచ్చారండి. కానీ ఎలాగలాగా ఇదైతే పెడుతున్నాను, ఏ టైంకి వచ్చింది అయితే తెలీదు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే గిఫ్ట్స్ ఏంది అనుకుంటున్నారా, ఏందో రెడీ అయ్యాను అనేసి. ఇదైతే గిఫ్ట్స్ అండి. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది, అక్కడికి వెళ్తానికి. నేనైతే ఇది ఆన్లైన్లో అయితే తీసుకున్నాను రెండు గిఫ్ట్స్ కూడా. ఇక్కడ మా అబ్బాయి చూసాను కదా, ఊరికి ఫంక్షన్లు అంటే బాగా డ్యాన్స్లు వస్తాయి పిల్లలకైతే. టైం అయితే ఏడైపోయింది. ఇంకా ఇవాళ అయితే కొంచెం తొందరగానే వచ్చేసింది, ఎందుకంటే మా ఆయన వెళ్ళి పిలుచుకొచ్చారు కాబట్టి. లేదంటే 7 దాటిద్ది మా అమ్మాయి కాలేజీ నుంచి వచ్చేదాకా. ఇంకా తనైతే రెడీ అవుతూ ఉందండి. ఇంకా మేమైతే 7:15 అయింది బయలుదేరుతున్నాము. అక్కడ నుంచి ఒకటే ఫోన్లు అయితే వస్తూ ఉన్నాయండి. ఇంకా మేము వెళ్ళంగానే ఒక బస్సు అయితే వచ్చింది, కానీ ఖాళీ లేదనేసి ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి. మా అమ్మాయికి ఆకలిస్తుందంటే ఇంకా లేస్ ప్యాకెట్ అయితే తీసుకుంది. అక్కడ మేము స్టార్ట్ అయినప్పుడు అయితే వాన అయితే లేదండి. ఇంకా ఆ ఊరు దాటాము, మా గుంటూరు అయితే దాటామండి. గుంటూరు దాటంగానే వాన అయితే స్టార్ట్ అయింది. ఇదే వాన అక్కడ పడుంటే మేము అసలు బయలుదేరే వాళ్ళం కాదేమో. ఇంకా వాన అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. అదేందో ఒకసాట పడుతుంది, ఒకసాట అయితే పడట్లేదు వాన అయితే. ఇంకా పెద్ద వానే పడుతుందండి. ఇవాళ ఈ ఆటో ఎక్కినాక నాకైతే ఆటో ఎక్కాలంటే భయం వేసింది. ఎందుకంటే వాన పడుతుంది కదా, ఒకవైపు తడిసిపోతున్నాము. ఆటోలో ఇది పెద్ద వానే పడుతుంది. ఇలా వెళ్ళినప్పుడు నాకు ఎందుకో భయం వేసింది వాళ్ళైతే. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ నాడాకోట వచ్చినాక వాన అయితే అస్సలకి లేదండి. ఇక్కడ చూసారు కదా, రోడ్డు మీద అసలు వానే లేదు. అక్కడ మాత్రం పడుతుంది, నాడాకోటలో అయితే వాన లేదు. మళ్ళీ ఆ ఊరు దాటంగానే మళ్ళీ వాన అయితే స్టార్ట్ అయిందండి. అంటే అక్కడ లేదు వాన, వేరే సాట అలా పడుతుంది. ఒకసాట పడి ఒకసాట పడట్లేదు వాన అయితే. చూసారు కదా ఎంత పెద్ద వాన పడుతుందో. ఇక్కడ అది గొర్రెల మంద ఉంటాయి కదా, అది వెళ్తుంది. ఇంకా అలా అయితే ఎలాగలా వచ్చేసామండి.
వర్షం, వర్షం.
ఇంకా ఇంటికి వచ్చేసరికి 9 అయిందండి. ఎప్పుడో 7:30కి అలా బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 9 అయింది. మా ఊరు నుంచి మా అమ్మోళ్ళ ఊరికి రావడానికి గంట ప్రయాణమే. కాకపోతే ఆటో అయినా బస్ అయినా కూడా గంట జర్నీ అండి. ఇంకా ఇదిగోండి మా బర్త్డే అమ్మాయిది కేక్. 3 పోయి నాలుగో సంవత్సరం అయితే వచ్చింది. తను మా నాలుగో అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. తను మా నాలుగో వదిన. తనైతే మా అక్కోళ్ళ అబ్బాయి, వాళ్ళకి అలవాటు అమ్మాయి. ఇంకా ఏడుస్తుందని మా అక్కోళ్ళ అబ్బాయి అయితే ఎత్తుకున్నాడు. మా అన్నయ్య ఇక్కడ ఉండడండి.
हाय बोल दिया करो, किधर जाना? हाय बोल।
అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, అంత గోలగా అయితే ఉంది. మా అమ్మాయి అయితే తన గిఫ్ట్ మీద పేరైతే రాసుకుంటుంది. ఇక్కడ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా తను పిల్లలు కొంతమంది ఎందుకో బర్త్డే రోజు అసలు ఇది చేయరు, అంటే ఏదో అంటారు చూసారా, ఏడుస్తా పేచి పెడతా ఉంటారు. తను కూడా అలాగే చేస్తుందండి. ఇంకా తనకైతే చిరాకు చిరాకుగా ఉందండి, ఇంకా ఏడుస్తుంది. అలాగలా మా అక్కకైతే కేక్ పెట్టింది, నాకు కూడా కేక్ అయితే పెట్టింది. ఇంకా అంతే, ఇంకా ఎవరికి కేక్ పెట్టనట్లేదు, తిన్న కూడా తినట్లేదు. మా అన్నయ్య అయితే ఇక్కడ ఉండడని చెప్పాను కదండి, తనైతే సౌదీలో ఉంటాడు. వీడియో కాల్ చేశాడు బుడ్డమ్మాయిని చూస్తానికి. తనతో కూడా మాట్లాడటానికి ఇసుక్కుంటుంది బుడ్డమ్మాయి అయితే. నాకు కూడా కేక్ అయితే పెట్టింది. పెడుతుంటే వద్దని చెప్తుంది, తిందంట కేక్ అయితే. కొంతమంది పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదా, తనైతే వద్దు వద్దు అని ఏడుస్తుంది. ఇదిగోండి వచ్చారు మా జాతి రత్నాలు. మా అబ్బాయి గిఫ్ట్ తీసుకుంటే మా అక్కోళ్ళ అబ్బాయి కూడా, అదే మా అక్కోళ్ళ మనవడు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, ఇటు పక్క ఉన్న అబ్బాయి, ఇంకా వాళ్ళ జాతి రత్నాలు అలా చేస్తున్నారు. ఇంకా గిఫ్ట్ ఇస్తుంటే తీసుకోలేదు, కానీ ఓపెన్ చేసి ఇచ్చినాక తీసుకుంది. ఇంకా మా అబ్బాయి ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇష్టంగానే తీసుకుంది. మా అమ్మాయి ఇచ్చే గిఫ్ట్ అయితే అసలు చూడను కూడా చూడలేదు. అదైతే చదువుకుంటుంది, తనైతే స్కూల్కి వెళ్తుందండి ఇప్పుడిప్పుడే. దాని మీద ఒక బుక్ లాగా, ఇదేదో పిల్లో బుక్ లాగా ఏదో ఉంటే నేను ఆన్లైన్లో బుక్ చేశాను. పిల్ల స్కూల్కి వెళ్తుంది కదా, తనకి యూజ్ అయిద్ది అనేసి తీసుకున్నాను. స్పెల్లింగ్స్ అవన్నీ ఉన్నాయి, 1 2లు ఏబీసీలు హిందీ అలా అవన్నీ ఉన్నాయి.
తడిసిపోయాం, తలుపులన్నీ వేసాం మేము ఇక్కడ.
Hi guys, my name is Uppal Balu.
Hi guys, my name is Bavatla Durga.
ఇంకా మా అబ్బాయి ఇచ్చిన గిఫ్టే తనకు నచ్చింది. ఆ గిఫ్ట్ అయితే వదలతలేదు. తను అయితే మా రెండో అక్క, మా రెండో అక్క అయితే మీకు తెలిసే ఉండిద్ది, వాళ్ళ అబ్బాయి అయితే. తనైతే మా మూడో అక్క, తనేమో మా పెద్దన్నయ్య వాళ్ళ అమ్మాయి. వాళ్ళిద్దరైతే చేతుల్లో ఆడుకుంటా ఉన్నారండి.
My lovely అత్త.
ఇంకా తనైతే మా మూడో అక్క వాళ్ళ అమ్మాయి అండి. తను కూడా గిఫ్ట్ తెచ్చింది. గిఫ్ట్ ఇస్తుంటే తీసుకోవట్లేదు, ఓపెన్ చేసి నాకైతే ఫేస్ అయితే వెలిగిపోతుంది. బొమ్మలన్నీ తీసుకుంటుంది ఇష్టంగా. బొమ్మలు తీసుకున్నట్టుగా పిల్లలకి బొమ్మలే పనికి వస్తాయి, ఫోన్లు పనికి వస్తాయి, కానీ చదువుకునే పనికి రావు. ఇప్పుడే మా అమ్మాయి అయితే చెప్పేసింది ఆ మాట అయితే, మా బుడ్డమ్మాయి. ఇంకా అలా అండి, ఇంకా అయిపోయింది. ఒక ఫోటో అయినా దిగుదామంటే బుడ్డమ్మాయి ఏడుస్తుంది, ఉండట్లేదు. ఇంకా మేము నలుగురు అక్క చెల్లెలే ఉన్నాము. ఆ పెద్ద అక్క అయితే రాలేదండి. అంటే తను కిందే వాళ్ళ ఇల్లు, కానీ మెట్లు ఎక్కలేక రాలేదు. ఇంకా మేమైతే ఫోటో అయినా దిగుదాం అనుకున్నాము. ఆ పిల్ల ఏమో రావట్లేదు, మా బుడ్డమ్మాయి. ఇంకా
లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
पकड़े फोन पकड़े छोड़ दिख।
వీళ్ళిద్దరైతే ఆ బుడ్డమ్మాయికి గిఫ్ట్ తెచ్చారు, మాకు తేలేదని ఇద్దరు కూడా. ఇంకా మీషోలో అయితే చూపించాను, ఇది కావాలా ఇది కావాలంటే ఇది కావాలి ఇది కావాలంటే ఊరికనే అలా లైక్ కొట్టి పెట్టాను, ఇది తీసుకుంటాలనేసి వాళ్ళకి ఏడుపు ఆపటానికి. ఇంకా అప్పుడైతే ఆపారు వాళ్ళు ఏడుపు. ఇంకా ఏడుపు ఆపేసినాక లైక్ షేర్ అలాంటివి చెప్తున్నారండి. ఇంకా పిల్లలైతే భోంచేసేసారు, అందరం కూడా భోంచేసి ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నామండి. ఇంకా టీవీ చూస్తూ అయితే ఉన్నాము అందరం అయితే. ఇదైతే తెల్లారండి. ఇంకా తెల్లారి లేచి బిగ్ బాస్ అయితే ఒకటి చూసాము. సండే రోజు బిగ్ బాస్ ఎపిసోడ్ చూడలేదు కాబట్టి ఇంకా అదైతే తెల్లారి అదే చూసాము, టీలు తాగేసాము. ఇంకా రెడీ అయ్యి సినిమాకి అయితే బయలుదేరుతున్నామండి. లిటిల్ హార్ట్ సినిమాకి అయితే వెళ్తున్నాము. అందరం వెళ్ళాలి అనుకున్నాము, ఎవరు కూడా చూడలేదు మేమైతే, ఇంకా అందుకోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇల్లు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. ఇంకా అందరు కలిస్తే ఇలా ఫోటోలు దిగుతూ ఉంటారండి. తనైతే మా వదిన వాళ్ళ అమ్మగారండి, తనైతే వాళ్ళ చెల్లెలు. ఇంకా చీర అయితే భలే కలర్ఫుల్గా కనపడుతుంది. ఇక్కడ మా అబ్బాయి వచ్చి హాయ్ చెప్తున్నాడు. వీళ్ళైతే ఫోటోల్లోనే ఉన్నారండి. వీళ్ళు ముగ్గురు కలిస్తే ఇంకా అదే పిచ్చి. ఇక్కడేమో వీళ్ళిద్దరు దిగుతున్నారు.
బయలుదేరుతున్నాం, 11 అయింది టైం. చూడాలి మూవీ స్టార్ట్ అయిపోయిందో ఏమో. నాకు ఫస్ట్ నుంచి చూడాలనిపించింది ఎప్పుడు, కానీ ఎప్పుడు కూడా స్టార్ట్ అయిపోయింది. మా అక్క తను మా పెద్ద అక్క రెడీ అయింది, సినిమాకి వెళ్తాను. సినిమా
బ్యాచ్ చూసారు కదా, దండుపల్లి బ్యాచ్.
హాయ్ అండి.
అదే ఇద్దరు బోల్ అబ్బోలా
कहाँ आए दोनों?
దిఖా ఫోటో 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 ఫోటో.
మేము చూస్తా ఉండండి, కొంచెం ఒక పాట అయినా అయిపోయింది మేము సినిమాకి వెళ్ళేసరికి. ఇంకా అదంతే, అది మా ఇంట్లో ఎప్పుడు ఉండేది. ఒక పాట అయిపోయింది, ఒక పాటే ఉన్నా ప్రతి సినిమాకి పాట అయిపోయింది మేము వెళ్ళేసరికి.
ఫస్ట్ పాట అయినా ఫస్ట్ ఫైట్ అయినా అయిపోద్దండి. మేము ఎప్పుడు సినిమాకి వెళ్ళినా కూడా నలుగురు ఉన్నప్పుడు నువ్వు కానీ నువ్వు కానీ అనుకుని అదే టయానికి వెళ్తారు. ఇంకా మేము ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒక ఆటోలో సరిపోరు అనేసి సగం మంది అయితే ఒక ఆటోలోకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మేము సగం మంది అయితే ఇంకో ఆటోలోకి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ వెళ్ళిన ఆటో అయితే వేరే హాల్కి వెళ్ళిపోయారు వాళ్ళు. మేమే చెప్పాము అడ్రస్, కానీ అక్కడ సినిమా అయితే ఆడట్లేదంట.
ఇంకా మేమే ముందు వచ్చేసామండి. వాళ్ళు ముందు వెళ్ళినా కూడా వేరే హాల్కి అయితే వెళ్ళారు కదా. ఇక్కడ మేమైతే టికెట్లు తీసుకుంటున్నాము. ఇక్కడ ఆదివారం అయినా అసలు జనాలే లేరండి.
వేరే సినిమాకి వెళ్ళాలనుకున్నాడండి అన్నవాడు, రావాలిగా, నాకేమో గుర్తులేదు. ఆడ ఊళ్ళో టికెట్ అయితే తీసేసుకున్నాక వేరే సినిమాకి వెళ్దాం అంటున్నా. లేదు, గుర్తు లేదు, మా హడావుడే.
ఇంకా మా అబ్బాయి అయితే ముందే ఈ సినిమా అయితే చూసేశాడు. వాళ్ళు ఏమనుకున్నారంటే చెప్పారు కానీ నాకే గుర్తులేదు, వేరే సినిమాకి వెళ్తామనేసి. నాకైతే గుర్తులేదండి. ఇంకా టికెట్లు తీసేసుకున్నామని అలిగాడు మా అబ్బాయి అయితే.
కరెక్ట్ టైంకి వచ్చాము, ఇంకా మూవీ రిలీజ్ స్టార్ట్ అవ్వాల. ఆ ముడ్డదాన్లే రాజ్యం.
ఇంకా హాల్ అయితే చాలా పెద్దగా ఉంది కదండి, స్క్రీన్ కూడా చాలా పెద్దగా ఉంది. అయితే మనుషులే లేరు ఎందుకో మరి. సినిమా అయితే బాగుందని చెప్పారు కానీ జనాలే లేరు ఎందుకో మరి. ఆదివారం అయినా కూడా, అది కూడా ఫస్ట్ షోకి వచ్చాం మనం మేము. అదేదో 11ంటికి ఫస్ట్ షో అంటారో ఏమో తెలీదు, నాకు తెలిసి ఇంకా ఫస్ట్ షో అనుకుంటున్నాను. ఇంకా దానికైతే వచ్చాము.
బాగుంది.
ఫన్ను ఫన్ను
యో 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 యో.
సినిమాకి కానీ మీరు నెగిటివ్ రివ్యూలు ఇస్తే మీ మీద ఒట్టే.
खेल अच्छा नहीं कहना, कैसा है? कैसा है? अच्छा है क्या पा? हाँ, अच्छा।
ఇంకా అయిపోయిందండి సినిమా. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదంట. ఫస్ట్ హాఫ్ అయితే బాగోలేదు కానీ ఇంటర్వెల్ కాడ నుంచి బాగుంది, ఫుల్ నవ్వుకుంటమే. అయితే ఇంకా సినిమా చూసి బయటకు అయితే వచ్చేసామండి. ఇంటర్వెల్లో కూడా ఏం తీసుకోలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళి తిందాంలే అక్కడ పెట్టే డబ్బుల కంటే అనుకున్నాము. ఇంకా ఇదేదో బాగుండిద్దంటే ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా మంచూరియా అలాంటివి ఉంటాయి అంటే ఇంకా తీరా వచ్చినాక తెలిసింది అక్కడైతే వాళ్ళు ఏం లేవు. ఇంకా చికెన్తో చేస్తారు కదా, డ్రాగన్ చికెన్ అన్నట్టుగా మా పిజ్జా ఇంకేంది బర్గరు అలాంటివి అయితే ఉన్నాయంట. ఇక్కడైతే మా పిల్లలైతే మెనూ కార్డు అయితే తెగ చదివేస్తున్నారు. వీళ్ళంతా చదివినాక ఇంకా ఇది తిందాం ఇది తిందాం అనుకునేసరికి ఆయన చెప్పాడు ఇది వాళ్ళు లేవమ్మా ఇవన్నీ అనేసి, ఇంకా ఇవే ఉన్నాయి అన్నాడు. అదే బర్గర్ కూడా పిజ్జా అలాంటివి ఉన్నాయి అన్నారు. చికెన్తో ఏమో డ్రాగన్ చికెన్ అంటారు కదా, అలాంటివి అయితే ఉన్నాయి. రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయండి, 180 అంట ఈ డ్రాగన్ చికెన్ అయితే. ఇంకా బర్గర్ అయితే 110 అలా చెప్పారు. ఇంకా పిల్లలైతే తింటున్నారు, సగం మంది అయితే తింటున్నారు, సగం ఏమో తినలేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయి అనేసి మేమైతే తినలేదు పెద్దోళ్ళము. ఇంకా పిల్లలైతే తలా ఒకటి తీసుకుని తింటున్నారు. బర్గర్ అయితే తింటుంది మా అమ్మాయి, అదేదో లబ్బర్ సాగినట్టు సాగుతుంది చీజు. టేస్ట్ అయితే అసలు బాగాలేదండి, నాకైతే నచ్చలేదు.
అంటే బ్రెడ్ ముక్క తిన్నట్టుగా అనిపిస్తుంది. ఆ చీజ్ చూసారు కదా, తీగలాగా సాగుతుంది. నాకు అస్సలకి నచ్చలేదు. నాకేందో ఎక్కడా నచ్చట్లేదు. మా ఇంటికాడే ఉంది ఒక షాపు, చాలా బాగుండిద్ది అక్కడ పిజ్జా కానీ బర్గర్ కానీ. ఇంకా 180 పెట్టి పిజ్జా అయితే తీసుకున్నారు, బర్గర్ ఏమో 110. ఇంకా తిన్నోళ్ళు అయితే ఇంకో ఆటోలో అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము తినలేదు కదా, మేమైతే టిఫిన్ చేద్దాము అనేసి అనుకున్నాము. సగం మంది అయితే వెళ్ళిపోయారండి ఒక ఆటోలో తిన్నోళ్ళు. ఇంకా మా అబ్బాయికి అయితే సరిపోలేదు, నాతో పాటు తను కూడా ఉండిపోయాడు. ఇంకా ఇద్దరం అయితే ఇక్కడ టిఫిన్ అయితే తింటున్నాము. కొంతమంది ఉన్నాములండి టిఫిన్ తినడానికి. ఇంకా ఉల్లిపాయ అట్టు తీసుకున్నాము. అక్కడ తీసుకున్న టిఫిన్లో ఉల్లిపాయ అట్టు ఒకటే బాగుందండి. ఇంకా వీళ్ళు కొంతమంది అయితే పరోటా కూడా చపాతీ తీసుకున్నారు. ఆ పరోటా బాగాలేదు, ఆ చపాతీ ఏమో ఇసురు కర్రలాగా ఉంది, ఎండిపోయింది. ఇంకా సినిమా అయిపోయి 2:30కి ఏమో అయిపోయిందండి, 3ంటికో. ఇంకా అక్కడికి వెళ్ళి తిని ఇక్కడ తిని మేము బయలుదేరేసరికి 3:30 4 అయింది. అసలు గాలే లేదండి, ఎండ ఏం పడుతుందో. సాయంత్రానికి అలాగే వాన కూడా పడింది. ఇంకా మేమైతే రాగానే బయలుదేరాల్సింది, బయలుదేరలేదు. ఇంకా పిల్లలు వెళ్ళి ఇంకా ఆడుకుంటానికి వెళ్ళి లేట్ చేశారు. వాన అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ వాళ్ళలో అయితే బయలుదేరుతున్నాము. శనివారం సాయంత్రం వచ్చాము కదండి, ఇంకా ఆదివారం సాయంత్రం అయితే ఊరికైతే బయలుదేరుతున్నాం. ఎందుకు అంటే వీళ్ళకి ఇంకా సెలవులు ఇవ్వలేదు, వాళ్ళందరికీ సెలవులు ఇచ్చేసారు కానీ మా పిల్లలకి ఇంకా ఇవ్వలేదు. ఇంకా ఫస్ట్ వచ్చేటప్పుడే అనుకున్నాము బస్సుకి వెళ్దాం అనేసి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బస్సుకి వెళ్తున్నామండి. ఫ్రీ బస్, అదే మనకి ఆధార్ కార్డు ఉంటే టికెట్ ఫ్రీయే కదా. ఇంకా వీళ్ళు బస్సు కూడా ఖాళీగా ఉంది. వాళ్ళిద్దరికైతే టికెట్ తీసుకున్నారు మగ పిల్లలకి. ఇంకా మేమిద్దరం అయితే ఆధార్ కార్డు ఇస్తే ఇంకా టికెట్ అయితే తీసుకోలేదు. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మా ఊరికి రాగానే మళ్ళీ వాన అయితే ఆగిపోయింది. ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి. వాన అయితే బాగా పడిందండి. ఇంకా రాగానే మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు, తనకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంటికి వచ్చేటప్పటికి 6 అయిందండి. ఇంకా అయితే కర్రీకి అయితే చికెన్ తెచ్చాడు మా అబ్బాయి వెళ్ళి. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం స్పైసీ స్పైసీగా అయితే చేశానండి. ఇంకా మా అబ్బాయికి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయని చదువుకుంటున్నారు. చికెన్ కర్రీ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. ఇదేనండి వాళ్ళ బ్లాగ్ అయితే. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలుస్తుందండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please subscribe.